శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై ఏడవ సంచిక march పంతొమ్మిది వందల యాభై రెండులోని attameedi bomma. కౌరవులకు పాండవులకి మధ్యన యుద్ధం పొసగుతుందనే వార్త బలరాముని చెవిన పడింది. అతనికి ఏ పక్షమందు చేరటానికి ఇష్టం లేకపోయింది. మధ్యస్థుడుగా ఉండటమే మంచిదనే ఉద్దేశంతో తీర్థయాత్ర నెపం మీద బయలుదేరాడు. అనేక నదులలో మునిగి తీర్థాలు సేవించుకుంటూ నైమిషారణ్యం ప్రవేశించాడు. అక్కడ తపస్సులో మునిగి ఉన్నటువంటి మునీశ్వరులందరూ లేచి బలరామునికి ప్రణమిల్లి ఆ మహాత్ముణ్ణి బహువిధాల పూజించి గౌరవించారు. మునులందరూ అతన్ని పూజించారు. కానీ రోమహర్షణుడు అనే ఋషి మాత్రం బలరాముని గౌరవార్థం కూర్చున్నవాడు లేవనే లేదు. ఏమిటి పాపాత్ముడి పొగరు అని చెప్పి బలరాముడు ఉగ్రుడై చేతనున్న కుశాగ్రంతో ఆ రోమహర్షుణ్ణి తెగటార్చివేశాడు. అప్పుడు ముని బృందంలో హాహాకారాలు చెలరేగినాయి. మహానుభావ, లోక పావనుడైనటువంటి నీవే ఇలా తొందరపడితే ఏమనుకోవాలి? నీకిప్పుడు బ్రహ్మహత్యాపాతకం చుట్టుకున్నదే అంటూ ఋషులు తమ కలవరాన్ని వెల్లడించారు. అందుకు బలదేవుడు, తగిన ప్రాయశ్చిత్తం మీరే విధించండి, అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అని పశ్చాత్తాపం తెలిపాడు. ఇది విని మునులు, మహాత్మా, ఇల్వలుని కొడుకు పల్వలుడు అనే రాక్షసుడున్నాడు. వాడు ప్రతి పర్వమందు వచ్చి మమ్మల్ని దూషించి హింసిస్తూ ఉంటాడు. వాడిని హతమార్చినట్టయితే మాకే కాదు లోకానికే గొప్ప మేలు చేసిన వాడు అవుతావు. అయితే వాడిని చంపటం పాపం కాదా అని అడగవచ్చు. దానికి ఒక ప్రతిక్రియ ఉంది. వాణ్ణి వధించి తర్వాత పన్నెండు నెలలు భారతదేశం అంతటా తీర్థయాత్రలు సేవించిన పక్షమందు పాప విముక్తి అయిపోతుంది అని వారు చెప్పగా, బలరాముడు ఘోరాకారంలో ఉండే పల్వలుణ్ణి పట్టి ఈడ్చి ముసలంతో తలపైన అణిచేసరికి ఆ ద్రోహి నెత్తురు గ్రక్కుకుంటూ పర్వతంలాగా నేలగూలి ప్రాణం విడిచాడు. ఈ విధంగా బలరాముడు మునుల ఆజ్ఞ ప్రకారం దుష్ట సంహారం చేసి వారి సెలవు తీసుకొని తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచిక అట్ట మీద బొమ్మలో చూద్దాం. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.